కాంగ్రెస్కు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ప్రశ్నలు సంధించారని కానీ ఆమె ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్తే మిగతా అన్నింటికీ సమాధానం దొరుకుతుందని తెలంగాణ మంత్రి కొండా సురేఖ అన్నారు ఇంద్రవేలి సభకు ఖర్చుపోయిన ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రియాంక గాంధీ చేతుల మీదుగా ప్రకటిస్తామని కాంగ్రెస్ పైన కవిత విమర్శలు గుప్పించారు ఈ వ్యాఖ్యలపై కొండా సురేఖ స్పందించారు తాను కవితను ఒక ప్రశ్న అడగదలుచుకున్నానని గతంలో భద్రాద్రి సీతారాములకు కేసీఆర్ మనవడు ఏ హోదాలో పట్టువస్త్రాలు తీసుకెళ్లాడు అని నిలదీశారు కేసీఆర్ సొంత డబ్బులతో వెళ్ళారా అని ప్రశ్నించారు ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్తే వీటన్నిటికీ తను సమాధానం చెప్తానన్నారు ఇదంతా ప్రభుత్వ ఖర్చుతో వెళ్తున్నారు కదా అని యూటర్న్ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి మారాడు అని చెప్పి చాలా అభ్యంతరకరమైనటువంటి కామెంట్స్ చేసింది అమ్మ తల్లి నేను ఒక్కటే అడుగుతా ఉన్నా భద్రాద్రి శ్రీరాముడికి పట్టు వస్త్రాలు నీ పట్టుకొని పోయిండు మీ అన్న కొడుకు ఆయన ఏ హోదాలో పోయిందో దానికి ఒక్కదానికి ఆన్సర్ చెప్తే వీటన్నిటికీ కూడా ఆన్సర్ దొరుకుతుంది అనేది నేను తెలియజేస్తూ ఉన్నాను ప్రభుత్వ నిధుల దుర్వినియోగం గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు అస్సలు లేదని చెప్తా ఉన్నాను ఈరోజు వంద కోట్లో రెండు వందల కోట్లో పెట్టి మీ సొంత ఫ్లైట్ కొనుక్కునే స్థాయికి మీరు ఎట్లా ఎదిగారు అని అడుగుతూ ఉన్నాను అమెరికాలో అంట్లు దోమికినోళ్ళు వచ్చి ఈరోజు తెలంగాణ ప్రజల సొమ్మును దోసుకొని తిని కోట్ల రూపాయలు కోట్లకు పడగలెత్తి ఈరోజు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసింది మీరు కాదా అని చెప్పి అడుగుతూ ఉన్నారు ఈరోజు లిక్కర్ స్కామ్లో ఇరుక్కుని లిక్కర్ రాణిగా పేరుంది పేరొంది ఈరోజు బీజేపీ కాళ్ళ మీద పడి మిమ్మల్ని అరెస్ట్ చేయకుండా ఈరోజు మీరు మీరు ఇది ఇంటర్నల్గా అండర్స్టాండింగ్తో పోయి ఈరోజు బయట పడ్డది మీరు కాదా అని చెప్పి అడుగుతూ ఉన్నాను కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఈరోజు ప్రజలు విశ్వసించారు మిమ్మల్ని బీజేపీ పార్టీని నమ్మలేదు కాబట్టే మీరు చేసే మోసాలు గుర్తించారు కాబట్టి మీరు చేస్తున్న ప్రజా దుర్వినియోగాన్ని ప్రజాధనం యొక్క దుర్వినియోగాన్ని గుర్తించారు కాబట్టి పేదల గురించి పట్టించుకోవడం లేదు కాబట్టి ఈరోజు పేదల ప్రా పాలన అంటే కాంగ్రెస్ పార్టీ ద్వారానే అవుతుందని వాళ్ళు తెలుసుకున్నారు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు మళ్ళీ కూడా పార్లమెంట్ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి నేను ఈ వేదిక మీద నుంచి కవిత గారిని చెప్తా ఉన్నాను అమ్మ నిలబడు మళ్ళీ నిజామాబాద్ నుంచి నిలబడతావా ఒకవేళ ఆడ ఓడిపోయినా అని చెప్పి భయపడి ఇంకో దగ్గర నుంచి నిలబడతావా ఎక్కడి నుంచి నిలబడతా ఓ ఈసారి నిన్ను కూడా ఖచ్చితంగా మళ్ళీ ఇక తెలంగాణ ప్రజలు ఓడగొడతారు